టెంకణాదిత్య కవిరాజశిఖామణి నన్నె చోడిని కుమారసంభవ కావ్య 30వ భాగం 24/11/24. జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారి ప్రతిపదార్థ తాత్పర్య విశేషాలు మనం చూస్తున్నాం. వారికి ధన్యవాదాలు. ఆ పార్వతీ చెలికత్తెలు అరణ్యంలో అనేక ప్రదేశాలు చూస్తూ ఒకచోట ఈ లోకానికి ఏమాత్రం సంబంధం లేక పూర్తిగా ధ్యానంలో నిమగ్నుడైన మహర్షులను చూసి కొంచెం ముందుకు వెళ్ళారు. వాసనగా శివాగము వర్ణనకెక్కి త్రీదర్థములు దేశిగనాత్మశిష్యులకు తెలుపుచు సద్విధిగనున్న నిష్కళాభ్యాసమునన్ లీలమగు భావము వెలుంగుచున్న సద్భాసుర ముఖ్యు విప్ర ముని పుంగవు జంగమ మల్లికార్జునున్. శైవ ఆగమం పూర్వజన్మ సంస్కార వశంగా ప్రసిద్ధి పొందగా మేలైన వేదార్థాలను తన శిష్యులకు బాగా బోధిస్తూ ఉత్తమమైన సంపూర్ణ సాధనలో తదేక ఆయత్తంగా భావాన్ని నిలిపి ప్రకాశిస్తున్న బ్రాహ్మణ మునిశ్రేష్ఠుడైన జంగమ మల్లికార్జున వృక్షము మూల నివాసు నాతత వేదవేది అనూన రుద్రాక్షధారి అఘారి సత్యమలాంగు ఉన్నత మోక్ష సాపేక్షితున్ నిరపేక్షితున్ బుధ వృద్ధ వంశు అనింజు ఉద్గ్రాక్ష పాద సరోరుహార్చకు ఆత్మవిత్తము నత్తమున్ విత్తము సత్తమున్. వృక్షమూలంలో నివాసంగా ఉన్నవాడు, వేద విధుడు, అనల్పమైన రుద్రాక్షమాల ధరించినవాడు, పాపరహితుడు, నిర్మలమైన శరీరం కలవాడు, ఉన్నతమైన మోక్షం కోరేవాడు, కోరికలు లేనివాడు, పండితుడైన పెద్దల చేత నమస్కరింప తగినవాడు, నిందింప తగినవాడు, శివపాద పద్మ పూజకుడు, ఆత్మజ్ఞాని, సర్వోత్తముడు అయిన జంగమ మల్లికార్జున కని భూరి ప్రీతిన్ ప్రణమిల్ గురుస్థానంబుగా స్వీకరించి పార్వతి పరమభక్తి యుక్తిని ఆరాధించి తత్ప్రసాదంబునబడి నిజ అభిమతం బెరింగి శైవాగమను దీక్షగొని పరమేశ్వరుండు రయంబున ప్రసంగు అగునట్టి మంత్రధ్యాన వ్రతాచారంబును ఉపదేశంబు కొని తన్నియోగంబున. కనుక చూసి అధిక సంతోషంతో నమస్కరించి గురువుగా భావించి పార్వతి చాలా భక్తితో పూజించి అతడి అనుగ్రహం జంగమ మల్లికార్జునుడి అనుగ్రహాన్ని పొంది తన కోరిక చెప్పి శైవ ఆగమం ప్రకారం దీక్ష తీసుకొని పరమేశ్వరుడు త్వరగా ప్రత్యక్షమయ్యే మంత్రధ్యాన వ్రత ఆచారాలు ఆయన దగ్గర నుంచి ఉపదేశం పొంది ఆయన ఆదేశం చొప్పున పవడంపు తల మీద ప్రాళేయ పటలంబు అర్వినా మెయ్యి నిండా భస్మమలది లాలితంబగు కల్పలత పల్లవించనాన్ కమనీయ ధాతు వస్త్రములు కట్టి మాధవీలత కలిమాలిక మువరే నా రమణు రుద్రాక్షహారములు పెట్టి పరహేమ హేమ లతికపై పురి నంబి యాగిన ఉన్నతంబగు నిరి జడలు పూని మహరుడు మహేశ్వరీ రూపమైన చెలువ అభినయించను అని మునులద్ది జూడ గురు తపశ్శక్తి మూర్తినే కొని కరణి తగిలి యమ తపోవేశంబు దాల్చి పోల్చే. పగడపు తీగపై మంచు సమూహం వ్యాపించిందా అన్నట్లు శరీరం మీద విభూతి పూసుకొని మనోహరమైన కల్పవృక్షపు తీగ చిగురించిందా అన్నట్టు రమణీయమైన కావి వలువలు ధరించి మాధవీలతపై తుమ్మెద బారులు ముసరాయ అన్నట్లుగా రుద్రాక్షమాలలు ధరించి మేలైన మందారలత మీద పురివిప్పిన నెమలి ఆడిందా అన్నట్టు అందమైన జడలు ధరించి మహేశ్వరుడు మహేశ్వరి రూపాన్ని అభినయించిందేమో అన్నట్లుగా మునులు కోరికతో చూడగా గొప్పది అయిన తపశ్శక్తి మూర్తి భవించిన.
అన్నట్లుగా పార్వతి తపోదీక్షను వేషాన్ని ధరించి మేలి కుంకుమ రాగంబు మెలత తోపు మోవి తాంబూల రాగంబు మొగిన పాస్ చారుతరమయ్య చూడ ఆ శైలతనయ వీతరాగంబు ప్రకటించు విధము బోలే. తన తపశ్చరణ సమయంలో శరీరానికి కుంకుమ పువ్వు ఎరుపు, ఎర్రని పెదవు, తాంబూలపు ఎరుపు వదిలేసి రాగత్యాగాన్ని తెలుపుతున్నదా, రాగత్యాగాన్ని తెలుపుతోందిగా అన్నట్లుగా చాలా అందాన్ని పొందింది. కురులతో కూడా విలసిల్లు గిరిజమగం జడలు దాల్చిన కడుబెడం కొడరి పొల్చి భృంగములు మోగి చెలువందు బిసరుహం పాకు దాల్చియు కరముప్పు భంగి ఓలే. ముంగురలతో కూడి ప్రకాశించే పార్వతి ముఖం ఇప్పుడు తపశ్చరణ సమయంలో జడలు ధరించి తుమ్మెదలు మూగి అందగించే పద్మం నాసుతో కూడి చాలా అందంగా ఉన్నట్లుగా కనపడి. కాళిదాసు కూడా ఇలాగే చెప్పారు. యథా ప్రసిద్ధైర్మధురం శిరోరుహై జటాభిరప్యేణ మభూత దానం నషట్పదశ్రేణి బిరేవ పంకజం నశైలవా శైవలాసంగ మపి ప్రకాశతే. ఇలా పార్వతి తపోలక్ష్మీ ముఖ విశేషకంబు పోలి తపోవేశంబు తాల్చి మహోత్సాహంబు నిజ గురువు అనుజ్ఞాతయై ఆక్షణంబ. పార్వతి తపోలక్ష్మీ ముఖ మకరికా పత్రరచన పోలిన తపోవేషాన్ని ధరించి మిక్కిల వేడుకతో తన గురువుని అనుజ్ఞ పొంది తర్వాత ఆ నగపతి సుతమది పరమానందముతో మహేశును ఆరాధింపంగా నిరవరయను జని గంగానదీ తీరమును గాంచే గౌరీ వనమున్. పార్వతి మనస్సులో మిక్కిలి సంతోషంతో మహేశ్వరుని ఆరాధించటానికి తగిన స్థలాన్ని అన్వేషిస్తూ గంగా తీరంలో గౌరీ వనంకెళ్ళింది. కానీ దాని పత్రపుష్ప ఫల సమృద్ధికి మెచ్చి స్థూల పద్మం మృదురత్న దశపాద తల కాంతి కమనీయ మత్తేభ గమనలే సందుత రంభూలు సంపద నిర్జర పురిణ నితంబ విస్ఫురణ పే మానిత మృగరాజ మధ్య దేశ స్థితి వర పయోధర భార వహన శక్తి చకిత కురంగ శాపక లోచన ద్యుతి శమరీసు కేశ పాశ ప్రభా పేరి అందే కాదు చారు తరావయవంబులందు తన్ను వరసబోలి ఉనికి తద్ద మరిగి ఉన్నట్ల ఉండే నా గౌరి వనమునందు గౌరీదేవి. మెట్టతామర మృదు రత్నఖండాలు అనే పాదతలాల కాంతి చేత మెట్టతామర మృదు రత్నఖండాలు గల ప్రదేశాల చేత మనోహరమైన మదగజ గమనాల విలాసం చేత ఉన్నతమైన అరటి కంబాలని ఊరువుల సంపదల చేత అరటి కంబాల గొప్ప సంపద చేత సెలయేటి ఇసుక తిన్నెలని పెరుదులు ప్రకాశాతిశయం చేత సెలయేటి ఇసుక తిన్నెలు గల కొండ నడిమి ప్రదేశం చేత సింహం నడుమని నడుము చేత సింహాలతోడి నడిమి ప్రదేశం చేత మేలైన స్థనాల భారాన్ని వహించే శక్తి చేత మేలైన మేఘాల భారం వహించే శక్తి చేత భయపడిన లేడి పిల్ల కన్నులని కళ్ళ కాంతి చేత లేడి పిల్లల కన్నుల కాంతి చేత ఆడు సవరపు ముఖములని కేశ సమూహం కాంతి చేత చమర మృగాల కేశ పాశాల చేత నామంలోనే కాక మనోహరాలైన అవయవాలందులో కూడా తన్ను పోలి ఉండటం చేత గౌరీదేవి ఆ గౌరీ వనంలో చాలా పరిచయం ఉన్నట్లే అనిపించింది. ఇట్లు గౌరి నగంబునందు పరమేశ్వరుని కోరి ఘోర తపస్సు చేయంతొలగి లిఖిత స్నానార్చన హోమాది నిత్య కర్మంబుల శాకాహార ఫలాహార వర్ణాహార జలాహార మారుతాహార నిరాహారాది మహాతపోవ్రతంబుల నందవాసాభ్రకవాసైక పాదాంగుష్ఠో ఊర్ధ్వబాహూర్ధ్వముఖా ముఖాగ్నిముఖ పంచాగ్ని మధ్యా జనేకోగ్ర ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ జప సమాధుల షడంగ యోగంబుల మనోవాక్కాయ కర్మంబుల అతి నిష్ఠానుష్ఠానంబుల పరమేశ్వరారాధన తత్పర్యయై నిరంతరానంత తపోవృత్తి ప్రవర్తించుతుండే అంతా. గౌరీ పర్వతంలో పరమేశ్వరుడి కోసం ఘోరమైన తపస్సు చేయపూని శాస్త్రవిహితమైన స్నాన పూజ హోమ మొదలైన విద్య కర్మల చేత నిత్య కర్మల చేత శాకాహార ఫలాహార పన్నాహార జలాహార అంటే గాలి ఆహారం నిరాహారం ఏం తినకుండా మొదలైన మహాతపోవ్రతాల చేత సంపద నందనవాసం అభ్రవాసం ఏకపాదాంగుష్టం ఊర్ధ్వబాహు ఊర్ధ్వముఖం అధోముఖం అగ్నిముఖం పంచాగ్నిముగ్ధ్యం మొదలైన పెక్కు భయంకర తపో విధానాల చేత ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ జప సమాధి అనే వాటి చేత అనే షడంగాలు యోగం అనే వాటి చేత మనస్సు వాక్కు శరీరం కర్మం అనే వాటి చేత అతి నిష్ఠతో అనుష్ఠానంతో పరమేశ్వరుని ఆరాధించటం మీద ఆసక్తి కలదై నిరంతర అనంతాలైన తపశ్చరణలలో ప్రవర్తిస్తోంది. ఆ తర్వాత అలకల పుల్పు తేటి గములందు మదాలసయావసాసలీల హంసలకళ వక్రభాది జలదంబులపై తను కోమలంబు దీగల దశ దుగ్విలాసము మృగంబులచే నగజాత ఇల్లళన్ కలయకు పెట్టే ఆ తను వికాసములేదే తపఃప్రసంగతిన్. పార్వతి ముంగురుల అందం తుమ్మెదల గుంపులత మదం చేత మందమైన గమనం ఒప్పే హంసల నడక ముఖకాంతిని పద్మాలను శరీర మార్దవం లతలు కన్నుల అందం లేళ్లలో కళ్ళల్లో ఎలా ఇల్లడం పెట్టిందా అన్నట్టు తపకారణంతో ఎప్పుడు గొప్పదయ్యింది. అంటే ఆమె అందాలన్నీ వాటికి ఇచ్చేసి. ఇక్కడ కూడా కాళిదాస్ పునర్గ్రహీతుం వినయమస్తయా తయా ద్వయేపి నిక్షేప ఇవార్పితం ద్వయం లతాసు తన్వీషు విలాసచేష్టితం విలోల దృష్టం హరినాంగనాసు చ.
ఉగ్రతపమున తోటోన విగ్రహం నిగ్రహం చాలా శోషించే ప్రాళీయ శైల తనయ అర్ధనారిగా తన దేహమభవుమే అల్పమనల్పమునంటించునట్లబోలే. హిమవత్ పర్వత పుత్రిగా సగం స్త్రీగా తన శరీరాన్ని శివుడి శరీరంలో ఇంచుంచుక తగిలిస్తున్నదా అన్నట్లుగా భయంకరమైన తపస్సు చే క్రమంగా కృషించి శోషిల్లింది అని. అంత వర్షాకాల వర్ణ గత సంతాపము శీతలీకృత మహీకాంతాంగమత్యుద్గత స్మిత కుందోత్కర కేతకీకుట జరాజిభ్రాజిత మోద మూర్జితవల్లి ప్రకరంబు వర్ధిత శిఖశ్రేణి ప్రమోదంబు రత్మ్యంబ రమ్యతరంబై కుతలంబనం పరగి వర్షారంభము అత్యున్నతిన్. అధికమైన తాపాలు పోయి చల్లపరపబడిన భూమి అని స్త్రీ శరీరం కలది మొల్లలా మొగలి పూల కొండమల్లెల పరిమళం బయలు వెడలి తీగల సమూహం అధికమై నెమళ్ల గుంపుల సంతోషం వృద్ధి పొందింది. అయిన వర్షాకాల ప్రారంభం రమ్యతరమై భూతలంలో మిక్కిలి గొప్పతో ఉన్నది. దిశలు పలయ మెరుగు కృష్టు జుర్గుజ్జర గర్జనంబులులియ గజపగతులు ఘన పయోధరములు తనరంగ జవ్వని ఓలి వచ్చే వనకాలం అద్ది. మెరుపులనే చూపులు దిక్కుల వ్యాపించగా గుజ్జరమనే ధ్వనులు ఉరుములు ధ్వనింపగా గజరాజ గమనాలను ఘనస్థనాలను ఒప్పుగా వానాకాలం జబరాలికి వచ్చింది. వానాకాలం జబరాలిలాగా వచ్చింది. పరమ స్నేహము హృత్సరోరుహము మత్తరంబు కావించి సుస్థిరత పుణ్యదశం తపోగ్నిమదినుద్దీపించి బ్రహ్మాండ కర్పర ఖండమున మంత్ర కజ్జలముగిన్ ఫలాక్షు కూర్పింప గిరిరాజాత్మక పట్టెనాన్ అమరి నింగిన్ పర్వే నీలాభ్రముల్. కొండలను చేరి కూతురు, కొండల రాజు కూతురు పార్వతి శివుణ్ణి చేరటేటట్లుగా అధికమైన నెయ్యి అనే చమురుడు హృదయమనే పద్మంలో కలిపి సుస్థిరతో పుణ్యమనేటువంటి వత్తిని తపస్సనే అగ్నితో వెలిగించి బ్రహ్మాండమనే కొండ పెంకులో సమంతరకమైన కాటుకను పెట్టిందా అన్నట్లు ఒప్పి నల్లని నీలమేఘాలు ఆకాశంలో వ్యాపించి ధర నిదాహ వాతాహతి నెరియకుండ విధి తమాల మంటపము గావించెనన ఒప్పే నీలాభ్రపటల మత్సప్పరమున రాళులన ఎల్ల దిశ వానకాళులు అమరే. భూమి వడగాలి దెబ్బకు కాలిపోకుండా బ్రహ్మ చీకటి చేతు, చీకటి మాలం అంటే తమాలం, మండపాన్ని నిర్మించాడా అన్నట్లుగా ఆకాశంలో నల్లని మేఘాల సమూహం వచ్చి దాని రాళ్లే అన్నట్లుగా అన్ని వైపులా వర్షధారలు పడ్డాయి. పొడమి తన ఆజ్ఞ చేకొని నడిపిన దంపతుల మీద నలినరుడి మరుడు ఇంపేర్పడ పుష్పవృష్టి కురిసిన వడుపున తొలువాన కురిసే వడగండులతోడ. భూమిలో తన ఆజ్ఞను తీసుకొని ఆచరించిన దంపతులపై మన్మధుడు సంతోషంగా పూలవాన కురిపినట్లు కురిపించినట్టు తొలకరి వాన వడగండ్లతో కురిసింది. ఉదుట తెమల్చి మృంగు నరసోదరి సరసోదక బిందుల మౌక్తికం అంగద కబడించి పీల్చి వడగండుల కొంతనువో వసరించి దోయదము కదలదల్చి తూరు అచిరాంగుల సాగ్రము మెక్కి లెక్కి మెల్పులం జలలకు ఉప్పరం బెగయు శాతకపోతముల్ సెలర్చుచున్. పిల్లవాన కోయిల సరస జల బిందువుల ముత్యాలను తెమలించి మింగుతూ ఆకటితో కబడిస్తూ పీలుస్తూ వడగళ్లను శరీరమంతా తొలగ చేస్తూ మేఘాలను త్రోసుకొని ప్రవేశిస్తూ మెరపు తీగల కొనలకు ఎక్కి విజృంభించి నేర్పుతో ఆకాశం మీది ఇవన్నీ ఎగిరాయి. చలిగాడ్పుల మనకులమై పులిగొని ధత్రి పురంధ్రి వలి పచ్చని కంబలి గలచికొన్న విధముక పొలుపుగా చిప్పరువు చిప్పరువు గనియ భూతలమెల్లను.
భూమి అనే స్త్రీ చలిగాలులు వేసటంచే గడగడలాడి చలికి పచ్చని కంబళి కప్పుకొన్నదా అన్నట్లుగా భూమంతా కూడా చిప్ప మొలకలు అంటే పచ్చగడ్డి చక్కగా కారను వీరుడు మెరుగను తోసిలి బంధులను రిపుల తునిమిన తద్దేహారుణ బిందులు తొలగినో దారుని నన ఇంద్రగోపతతి వెలసిల్లెన్. వర్షాకాలమనే వీరుడు మెరుపనే చేతి కత్తితో విరహులనేటువంటి శత్రువుల ఖండించగా వారి దేహాల నుండి రక్తపు చుక్కలు నేలమై పడుతున్నాయా కారుతున్నాయా అన్నట్లుగా ఆరుద్ర పురుగుల గుంపులు కనిపడ్డా. ఉరుపగోపచాప శోభితంబై ఉండు నవపయోదవేళ దివియు భువి తెసలు గీతుకొనక తృణఘన నివహ సంచన్నమయ్యే మరియు మన్ను మిన్ను. కొక్కారు సమయంలో ఆకాశం భూమి క్రమంగా ఇంద్రగోపాల తోపంతో అంటే ఇంద్రధనుస్సులతో ప్రకాశం, అలాగే నేల ఆకాశం దిక్కులో కలిసిపోయి గడ్డితో మేఘ సమూహంతో కప్పబడిందా అన్నట్లుగా. ఆ కృక్కారను రాజు మ్రోల నిజ రవానంత గ్రేయాభ్రమాదైకాతోద్యము మ్రోయు స్వర గోపాంభోయరాగత్విషానీకోద్యద్ధరిగ అస్మక స్థల లసనృత్యోరు రంగస్థలిన్ కేశీపాసం లాడె భావముగ ఉత్క్షిప్తాగ్ర పింఛంబులై. ఆ త్వలికారు అనే రాజు ఎదుట ఆడే నెమలేటువంటి ఆడు నెమలు నట్టువరాండ్రుగా తమవైన క్రేంకారవాలని అంతులేని గీతాలకు ఉరుముల ధ్వనులని వాళ్ళ వారిత్రయంగా సమకూర్చి మోయగా ఇంద్రగోపాలని పద్మరాగ కాంతుల సమూహాల వలన గరుడ పచ్చరాతి నేల అనే పెద్ద నాట్యరంగ స్థలంలో పైన విప్పారిన పింఛాగ్రహాలు కలవై భావయుక్తంగా నాట్యం చేశారు.
రలలు తమ క్రింద జడ్డలై క్రాలవ్రాలు ప్రాసవర్ణంబులై వాని బాపియై కూడి అయినను పెర అరుగులను నిలుచు సంయుతా సంయుత ప్రాస సంజ్ఞ ధనది. ఇది అప్పకవి ఎదు. దిందమై పూచి పర్విన కుందల తల తోన కడమలు పూచె దొల్వానక వెసగి విరహులు విరహాగ్ని నెరసి నీరు పొరపు కొనియున్న నిప్పుల ప్రోవు అనగా. తొలకరిలో మొల్లలు విరగబూశాయి, వాటితో పాటే కడిమి చెట్లు పూశాయి అని వియోగుల వియోగాగ్ని చేత కాలగానైన నివురు కప్పిన నిప్పుల ప్రోవులాగా అనిపించి. సురనది ఝషముగ డిగ్గగ శరనిధి కాసరధిలోన ఝషముగ లెక్క సురనదికిట్లెగపడై కురిసె మహావృష్టి గుండ్లు కూల్చిన భంగిన్. ఆకాశ గంగా నదిలోని చేపలు సముద్రానికి దిగగ సముద్రంలోనివి ఆకాశంలోకి ఎరగరగ ఈ రకంగా ఎడతెగక రాళ్ళు కూల్చినట్లుగా పెద్ద వాన కురిసి. డమరములు ముంపురుచున్ తరుకుల తాతతి వేడుల తోళ కూలగా ఉరువడి త్రోచుచున్ మడుపు దోలి గలంగుచు అంబుజాలి సంహరణ చేయుచున్ మదరజ మదజలౌఘము క్రమ్మర మదాంధద గంధ సింధురము బోలె చల్లు బెల్లున వనదుల్ చలుదెంచె భయంకరాకృతిన్. వర్షాకాలంలో నదులు గోతులను ముంచి చెట్లను తీగలు సమూహాలు వేగంగా కూల్చేస్తూ మడుగులను కలచివేస్తూ తామరలను నాశనం చేస్తూ ఉద్ధతితో జలమనే మదజల ప్రవాహం వ్యాపింపగా మదంచేత కళ్ళు కానని ఏనుగుల భయంకరాకారంతో అధికంగా వర్షం వచ్చి. అట్టి వర్షా సమయంబున దంభూవాసిని అయి గౌరి ఘోర తపంబు సేయునవసరంబున. అలాంటి వర్షాకాలంలో అంభో నీటిలో ఉంటూ పార్వతి భయంకరమైన తపస్సు చేస్తోందట. ఎలా చేస్తోందో రేపు.